రెట్రో పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత సూర్య గారు రెట్రో పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత ఆ పోజ్ మాకు బాగా నచ్చింది ఒక్కసారి మా కెమెరాస్ కోసం మళ్ళీ ఆ పోజ్ మీరు పెడతారా జస్ట్ పోజ్ ఆఫ్ రెట్రో సిటింగ్ లైక్ అది ఒక్కసారి మా అందరి కోసం ఫ్యాన్స్ కోసం అండ్ గో అలాగే విజయ్ గారు కూడా విజయ్ కూడా ఇద్దరు కూడా సో మచ్ కొన్ని క్వశ్చన్స్ ఫ్యాన్స్ అడగమని చెప్పారు అడగమంటారా ఇద్దరు ఇద్దరికి మైక్లు ఇచ్చేసేయండి ఒకళ్ళది రెట్రో ఇంకొకళ్ళది ఏమో కింగ్డమో ఓకే సో సూర్య గారు బీయింగ్ అన్ యాక్టర్ ఆర్ ప్రొడ్యూసర్ ఏది ఎక్కువ టఫ్ అంటారు యాక్టర్ ఆ ప్రొడ్యూసరా ఏది టఫ్ ఐ థింక్ యా ఐ లవ్ బీయింగ్ ఎ ప్రొడ్యూసర్ ఐ లవ్ బీయింగ్ ఎ ప్రొడ్యూసర్ యాక్టర్ ఇస్ లిటిల్ టఫ్ యాక్టర్ ఇస్ లిటిల్ టఫ్ అసలు మా స్క్రీన్ మీద అలా కనిపించదు కదా యాక్టర్ ఇస్ ద మోస్ట్ ఈజీస్ట్ జాబ్ ఫర్ సూర్య గారు అనిపిస్తుంది యు లవ్ అవుట్ ఆఫ్ టు యు ఫీల్ దట్ బీయింగ్ ఎ ప్రొడ్యూసర్ ఇస్ మోర్ ఈజీ అంటే కార్తీక్ సుప్రజ్ గారు చాలా బాగా హ్యాండిల్ చేశారని అర్థం అంతేనా ఓకే అలాగే నెక్స్ట్ నెక్స్ట్ తెలుగు తెలుగు ఎప్పుడు చూడబోతున్నాము ఐల్ బి టాకింగ్ దట్ ఆన్ స్టేజ్ ఓకే సో అప్ మనకి కి ఉన్నాయి నాకు కొన్ని తెలుసు నేను చెప్పట్లేదు ఓకే ఈ రెండిట్లో ఏది చాలా టఫ్ సేయింగ్ సారీ టు వైఫ్ వైఫ్ ఆర్ ఆస్క్ టు టు సారీ యు క్వశ్చన్ రాంగ్ రెండు కష్టమేనంటారా నో నో ఆస్కింగ్ ద బాస్ టు సే సారీ ఇస్ ఆల్వేస్ టఫ్ ఇస్ ఆల్వేస్ టఫ్ ఓకే సో saying sorry is the easiest thing to do the best way తెలుగులో మల్టీ చేస్తే ఎవరితో చేస్తారు ఐ హావ్ ఎ ఫ్యామిలీ హియర్ ఐ హావ్ ఎవ్రీబడీ హియర్ ఐ థింక్ ఐ హ్ బికమ్ ది బ్రదర్ టు ది ఎంటైర్ కమ్యూనిటీ టు ది ఎంటైర్ ఐ థింక్ వి హావ్ a family here so i have lot of lot of brothers who can uh, నో ఐ కన్ జస్ జాయిన్ హాస్ విత్ శుభబ్ అండి శుభాబ్ విజయ్ ఒక క్వశ్చన్ రెట్రో టైంలో పుట్టు ఉంటే అంటే ఇంకొంచెం మనం వెనక్కి వెళ్ళిపోతే ఏ హీరోయిన్ తో యాక్ట్ చేయడానికి మీరు ఇష్టపడతారు మీరు ఆప్షన్ చెప్తారా లేకపోతే ఆప్షన్స్ ఏమైనా ఇవ్వమంటారా ఏంటి ఆప్షన్ ఆప్షన్ లేదా ఆప్షన్స్ ఇవ్వనా ఏ శ్రీదేవి గారు బి రమ్యకృష్ణ గారు సి విజయశాంతి గారు శుమ్రన్ శుమ్రన్ సిమ్రాన్ ఓకే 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 గాడ్ దట్ సోనాలి బింద్రే సోనాలి బింద్రే ఓకే సూర్య గారు జ్యోతిక గారిని పెళ్లి చేసుకుని కాబట్టి ఓకే సూపర్ సూర్య గారి సినిమాల్లో మీ ఫేవరెట్ మూవీ ఏది ఆఫ్ కోర్స్ గజనీస్ గజనీస్ గజనీ నేను ఫస్ట్ టైం సూర్య గారిని థియేటర్ లో చూడడం గజనీ నాకు ఆ తర్వాత చాలా సినిమాలు చూసినా బట్ సినిమాటిక్ ఇట్లా బ్రెయిన్ లో కూర్చొని ఉండిపోయేది సూర్యాసన్ ఆఫ్ కృష్ణన్ అది రీ రిలీజ్ అయినప్పుడు కూడా చాలా పెద్ద పండగే జరిగింది యాక్చువల్ రిలీజ్ కి రీ రిలీజ్ కి కూడా సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చింది సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ కి మీరు చెప్పినట్టుగా అండ్ సూర్య గారు దిస్ క్వశ్చన్ ఇస్ ఫర్ యూ ఫర్ బోత్ ఆఫ్ యు ఆల్ ఒకవేళ కనుక టైమ్ మెషిన్ లో వెనక్కి వెళ్తే మీరు నైన్టీస్ కి వెళ్ళిపోతే అక్కడ ఏం కొంటారు వాట్ యూ వాంట్ బై దేర్ ఏం కొంటారు నైన్టీస్ నుంచి ఏం కొంటారు నేను మొత్తం ఇటు నానక్రామ్ కూడా ఇదంతా ల్యాండ్ కొనేసి పెడతాను ఐ సెడ్ బై ఆఫ్ ఆల్ దిస్ ల్యాండ్ సూపర్ సూర్య గారు మీరేమైనా కొనాలనుకుంటున్నారా చెన్నై వైపు ఏమైనా ల్యాండ్స్ ఐ థింక్ ఇట్స్ టూ లేట్ ఐ విష్ ఐ కెన్ హ్యావ్ ద సేమ్ ప్లాన్ బట్ ఆల్వేస్ ఇట్ నెవర్ హ్యాపన్స్ వెన్ దట్ ఈస్ దేర్ సంథింగ్ ఈస్ నాట్ దేర్ ఓకే అండ్ ఎవరిని కలుసుకోవాలనుకుంటున్నారు ఎవరిని కలుసుకోవాలనుకుంటున్నారు టైమ్ మెషిన్ లో కనుక మీరు వెనక్కి వెళ్తే హూమ్ డూ వాంట్ టు మీట్ చాలా మనం ఇంటలెక్చువల్ క్వశ్చన్స్ అడిగేసినట్టున్నాం చాలా ఆలోచించేస్తున్నారు విజయ్ ఇస్ కమింగ్ అప్ విత్ అన్ ఆన్సర్ నాకు చాలా మంది కలవాలని ఉంది చెప్పండి నేను ట్రై చేస్తా ఈ బ్రిటిష్ వాళ్ళని కలిసి రెండు బీకాలని ఉంది అటు మొన్న చావా చూసి పిచ్చ పిచ్చ కోపం వచ్చింది వాడు ఔరంగజేబ్ గారిని అయితే రెండు మూడు వేసుకోవాలి అసలు గట్టిగా అట్లా అట్లా చాలా మందిని కలవాలని అంత కొట్టుడే ఉంది కొంచెం మంచోళ్ళని ఇట్లా అట్లాంటివి ఉన్నాయి కరెంట్లీ స్ట్రేట్ అడిగితే అట్లాంటివి అనిపిస్తున్నాయి వుడ్ యూ లైక్ టు మీట్ సమ్మన్ ఇఫ్ యూ గో బ్యాక్ ఇన్ టైమ్ ఐ హావ్ ఆల్ వైలెంట్ థాట్స్

ఇంకా ఎవరి పేరు చెప్పినా ప్రాబ్లం అవుతుందని నా పేరు వేసుకున్నారు కదా థ్యాంక్ యూ విజయ్ థ్యాంక్ యూ దట్ సెట్ థ్యాంక్ యూ సో మచ్ సూర్య గారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ విజయ్ అండ్ ఇప్పుడు బ్యూటిఫుల్ డాన్స్ పర్ఫార్మెన్స్ తో రెడీగా ఉన్నారు మన సత్య మాస్టర్ అండ్ టీమ్ సినిమాలో సూపర్ డూపర్ హిట్ అయినటువంటి సాంగ్ బోలడన్ని రీల్స్ తో వెళ్తున్నటువంటి సాంగ్ బోలడన్ని వ్యూస్ తో వెళ్తున్నటువంటి సాంగ్ బుజిమాన్ చూడ